గురుగారు, ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకునే ముందు వృశ్చిక రాశి లక్షణాలు ఏంటి, గుణగణాలు ఏంటో తెలియజేయండి.
వృశ్చిక రాశి వాళ్ళు మహా మొండి వాళ్ళు. మొండితనం ఎక్కువగా ఉంటుంది. మొండితనం దేంట్లో ఉంటుందంటే వాళ్ళు అనుకున్న పని అయ్యేంత వరకు నిద్రపోకుండా ఉండేటువంటి విషయాలు ఉంటుంది. ఎలా ఉన్న పరిస్థితులు, ఎలాంటి కష్టకాలాన్నైనా ఎదుర్కొనేటువంటి ఆత్మస్థైర్యం ఉంటుంది వీళ్ళకి. జరుగుతున్నటువంటి సమయంలో ఉన్నటువంటి కష్టం కంటే భవిష్యత్తు మంచిగా ఉండబోతుంది అనేటువంటి ఒక ఆశాభావం వీళ్ళని బ్రతికిస్తూ ఉంటుంది. ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటే తప్పనిసరిగా నేను ఇది కాదు, నా భవిష్యత్తు ఇది కాదు, నేను పడుతున్న కష్టం ఇప్పుడు పడుతున్నాను కానీ నా భవిష్యత్తు బంగారుమయంగా తప్పనిసరిగా ఎప్పటికైనా మారుతుంది, ఆ దిశగా ప్రయాణం చేయాలి అనేటువంటి స్థిరమైనటువంటి ఆలోచనతో వెళ్తూ ఉంటారు వీళ్ళు. ఒకవేళ వీళ్ళు పగబట్టారు అంటే ఆ పగ పాము పగలాగా ఉంటుంది. పాము పగ ఎప్పుడైనా విన్నారు ఎలా ఉంటుందో? పాము పగబట్టింది అంటే కాటు వేసి చంపాలి, లేదు అంటే ఈ పొలాలు గట్లు ఉంటాయి చూడండి, వాటికి తన వాటి తలని అవే కొట్టుకొని చచ్చిపోతుంటాయి, అంత పగ ఉంటుంది వీళ్ళకి. అలాగే ప్రేమ కూడా అట్లాగే. ఇంకోటి ఏంటంటే వెయ్యి మందిలో ఉన్న వీళ్ళకు ఒక ప్రత్యేకత కావాలి అని కోరుకునేటువంటి వ్యక్తిత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. కోటి మందిలో ఉన్నా సరే వీళ్ళకు ఒక ప్రత్యేకమైన స్థానం కావాలి, తప్పనిసరిగా ఏం చేసైనా అది సంపాదించుకుంటారు. ఇన్ని లక్షణాలు ఉండేటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఎలా ఉంది అనేటువంటి విషయానికి వస్తే వీళ్ళకు కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం తప్పించి మిగిలినవన్నీ బాగున్నాయి. ఈ నెలే కాదు రాబోయే రోజుల్లో కూడా బాగుందనే చెప్తా తప్పనిసరిగా వృశ్చిక రాశి వాళ్ళకి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి నష్టాలు మొత్తం పోయి దాచుకోవడానికి కావలసినంత ధనయోగం వీళ్ళకి ఈ మాసంలో కలుగుతుంది, ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇచ్చిన అప్పులు తిరిగి రావటం, వీళ్ళు చేసిన అప్పులు తీర్చడం, అలాగే వీళ్ళు షూరిటీ నుండి ఎగ్గబొట్టి ఎగ్గొట్టిపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది తీసుకొని, అలాంటి వాళ్ళు కూడా తిరిగి వీళ్ళకి ఇవ్వటం, అలాగే వీళ్ళ ద్వారా లాభం పొందినటువంటి గతంలో లాభం పొందినటువంటి వ్యక్తులు ఉంటారు. అది అప్పు కాదు, ఏమి కాదు, ఏదో చిన్న సహాయం వల్ల లాభం పొందిన వ్యక్తులు ఉంటారు. అలాంటి వ్యక్తులు మరలా తిరిగి వచ్చి వీళ్ళకి సహాయం చేసేటువంటి యోగం. అంటే వాళ్ళు బాగా సంపాదించుకొని ఉంటారు, అరే ఒకప్పుడు మనకు మంచి సహాయం చేశారు కదా, ఇట్లాంటి వాళ్ళకి మనం సహాయం చేస్తే మంచిది కదా అని చెప్పి మళ్ళీ వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళకి కావాల్సినటువంటి బాగోగులు చూసేటువంటి మంచి తరుణంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. అలాగే వివాహాలకి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కావు. వివాహం ఈ రాశి వాళ్ళు కూడా ప్రస్తుతానికి వద్దనే చెప్తా. వృశ్చిక రాశి వాళ్ళకి కొంతకాలం ఆగితే చాలా బాగుంటుంది. ఇంకొక రెండు నెలల పాటు ఆగితే వివాహ విషయంలో చాలా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఈ మాసంలో ఎలా ఉంటుందంటే వచ్చింది వచ్చినంత ఖర్చు పెడుతూనే ఉంటారు.
రావటం ఇటు వెళ్ళిపోవటం, ఇటు రావటం ఇటు వెళ్ళిపోవటం, ఖర్చు పెట్టడం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అసలు స్వతహాగా ఒక విచిత్రమైనటువంటి వస్తు సేకరణ ఆపేక్ష ఎక్కువగా ఉంటుంది. ఎవరి దగ్గర ఉండని వస్తువులు మన దగ్గర ఉండాలి, అది చూసి మనల్ని ప్రత్యేకంగా చూడాలనేటువంటి ఒక భావన ఎక్కువగా వీళ్ళలో కలుగుతూ ఉంటుంది. వాటి పట్ల ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి అవకాశం కూడా. బంగారం అంటే కూడా చాలా ప్రీతి వీళ్ళకి, దాని పట్ల ఎక్కువ ఖర్చు పెట్టడం. అలాగే నలుగురిలో గొప్పగా కనపడాలి అనేటువంటి భావనతో వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్తాను. కొంత దాచుకోవాలి కదా, కాబట్టి అతిగా ఖర్చు పెట్టకుండా కొంతవరకు జాగ్రత్త పడితే భవిష్యత్ కాలంలో ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ముఖ్యంగా వైవాహిక జీవితం కొంచెం అస్వస్థతలకి గురయ్యే గురయ్యేటువంటి అవకాశాలు ఉంది. ఎందుకంటే కుజుడు ద్వాదశంలో ఉంటున్నాడు. ద్వాదశంలో ఉన్నటువంటి కుజుడు తప్పనిసరిగా కొంతవరకు దీనిస్తాడు. కాకపోతే గురుడు మరలా కుజగ్రహాన్ని చూస్తున్నాడు కాబట్టి, పంచమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ద్వాదశంలో ఉన్నటువంటి గురుడైనా కొంతవరకు పర్లేదు, గురు దృష్టి కలుగుతుంది కాబట్టి. కానీ చిన్న చిన్న సమస్యలు మాత్రం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వివాహ పరిస్థితులు అసలు వద్దని అనుకున్నాం. సంతానానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా కొంత ఆలస్యమయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. సంతానం కలగకపోవటం, లేదు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఏదో ఒక విధంగా అది చేజారిపోవడం, ఇట్లాంటివి కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒకవేళ గర్భిణీగా ఉంటే జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి తప్పనిసరిగా. అలాగే నాన్న వివాహ ఉద్యోగ వ్యవహారాల్లోకి వస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, వీళ్ళకి మొండితనంగా అంటే అవ్వదు అనుకునేటువంటి పరిస్థితుల్లో చిట్ట చివరిలో మంచి ఫలితం వస్తుంది. అప్పుడు అనుకున్న స్థానానికి వెళ్ళటం, వీళ్ళ పేరు ఉండదు, వీళ్ళు మొత్తం ఒక లిస్ట్ ఉంటుంది కదా, ఫలానా వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతున్నా ఫలానా చోటకి అని, ఈ ఇది మొత్తం ఫైనల్ అయిపోయి వీళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది, వీళ్ళ పేరు ఉండదు దాంట్లో. చివరికి వీళ్ళు ఒక మానసికమైనటువంటి చింత బాధపడుతూ ఉంటారు. ఆ సమయంలో అనుకోనటువంటి అనూహ్యమైనటువంటి మార్పుల వల్ల వీళ్ళ పేరు ముందుకు రావటం, వీళ్ళకి అలాంటి శుభం జరగడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా చాలా సంతోషకరంగా ఉంటారు. అలాగే ఉన్నత అధికారుల దృష్టి వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. అట్లానే నరఘోషణ కూడా ఎక్కువగా మూట కట్టుకునేటువంటి రాశిగా వృశ్చిక రాశిని చెప్పుకోవచ్చు. ఇక రైతుల విషయానికి వస్తే రైతులకు కానీ లేదు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కానీ ఈ నెలలో తప్పనిసరిగా మంచి విశేషమైనటువంటి యోగం ఉంటుంది నాన్న. ఆర్థికంగా చాలా మంచి లాభాన్ని పొందుతారు. పంటలు సస్యశ్యామలంగా పండుతాయి. అలాగే పండినటువంటి పంటలకి ఏవైతే ఉన్నాయో వాటి గిట్టుబాటు ధరలు రావటం, ధనం రావడం, ఇంట్లో శుభకార్యాలు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా బాగా జరుగుతూ ఉంటాయి. అట్లాగే వీళ్ళకి తీర్థయాత్రా యోగం, ఎక్కువగా లాంగ్ టూర్స్ వెళ్ళేటువంటి యోగం కూడా తప్పనిసరిగా ఉంది. దైవ దర్శనాలు జరిగితే తద్వారా ఇంకా కుటుంబం ఆనందపరంగా ఆనందంగా ఉంటుంది తప్పనిసరిగా. అలాగే ఖర్చులు కూడా ఇందాక అనుకున్నట్టుగా ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళకి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా అనుకున్నటువంటి సంకల్పం సంకల్పం నెరవేరుతుంది. విదేశాల్లోకి వెళ్ళడం, అక్కడ స్థిరపడటం, మంచి ఉద్యోగం, మంచి విద్య సాధించడం అనేటువంటివి మంచి లక్షణాలుగా చెప్పుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి. అలాగే విద్యార్థులు ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. లేజినెస్ పెరుగుతూ ఉంటుంది ఈ సమయంలో వీళ్ళకి. ఆ లేజినెస్ వల్ల చదువుకున్నటువంటి చదువు సరిగా వంట పట్టకపోవటం, అలాగే దుర్వ్యసనాలు, ఫ్రెండ్స్, ఈ టీనేజ్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి కొంచెం దుర్వ్యసనాలు, దుస్నేహాలు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా జాగ్రత్త పడడం అనేది కూడా చాలా ఆలోచించాల్సినటువంటి విషయం.
మరి ఈ రాశి వారు ఏ దేవుణ్ణి పూజిస్తే వాళ్ళకి మంచి ఫలితాలు దొరుకుతాయంటారు?
తప్పనిసరిగా నాన్న ఈ రాశి వాళ్ళు దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళండి. గురుడు దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోవడం, స్వామివారికి అర్చన చేయించడం, అలాగే గురుచరిత్ర పారాయణ, వీటి ద్వారా వీళ్ళకు ఉండేటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ తిరిగిపోయి సానుకూలంగా మారుతున్న సమయం అంతా కూడా.